ఇజ్రాయెల్ ఆయుధ వ్యవస్థ గురించి చెబితే మనకు గుర్తొచ్చేది ఆ దేశానికి ఉన్న శత్రు దుర్భేద్యమైన ఐరన్ డోమ్. గాజా యుద్ధం ప్రారంభ సమయంలో వేలాది రాకెట్ల నుంచి ఇజ్రాయెల్ను ఐరన్ డోమ్ ఎలా రక్షించిందో చూసి యావత్ ప్రపంచం నివ్వెరపోయింది. అలాంటి వ్యవస్థ ఇప్పుడు అమెరికాకు కూడా అవసరమని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. అంతేకాదు, వెంటనే అలాంటి రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు.
ఇజ్రాయెల్కు ఉక్కు కవచం వంటి ఐరన్ డోమ్ వ్యవస్థ తయారీపై అమెరికా కన్నేసింది. దూసుకొస్తున్న మిసైల్స్, రాకెట్లను ఆకాశంలోనే ధ్వంసం చేయగల అత్యాధునిక గగనతల ఆయుధ వ్యవస్థ అమెరికాకు ఎంతో ముఖ్యమని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇప్పటికే అమెరికా సైన్యం నుంచి ట్రాన్స్జెండర్ల తొలగింపు నిర్ణయం తీసుకున్న ట్రంప్ ఐరన్ డోమ్ వంటి వ్యవస్థను తయారు చేయాలని రక్షణ శాఖకు నిర్దేశించారు. ఈ సందర్భంగా త్వరలోనే ఆ దస్త్రంపై సంతకం చేస్తానని వెల్లడించారు.
Signing four new executive orders. First is that I'm directing our new Secretary of Defense, Pete Hegseth, to immediately begin the construction of a state-of-the-art Iron Dome missile defense shield, which will be able to protect Americans. You know, we protect other countries, but we don't te- protect ourselves.
రెండు వేల ఆరులో హెజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. నాడు వేల రాకెట్లను హెజ్బొల్లా సంస్థ టెల్ అవీవ్పై ప్రయోగించడంతో భారీ ప్రాణనష్టం చోటు చేసుకుంది. ఆ సమయంలోనే ఐరన్ డోమ్ తయారు చేయాలని ఇజ్రాయెల్ నిర్ణయించింది. ఇందుకు అమెరికా సాయం చేసింది. రెండు వేల పదకొండు నాటికి ఇజ్రాయెల్కు ఐరన్ డోమ్ అందుబాటులోకి వచ్చింది. ఐరన్ డోమ్ ఆయుధ వ్యవస్థలో మూడు కీలక దశలు ఉంటాయి. తమ గగనతలంలోని పరిధిని దాటి దూసుకొచ్చే స్వల్ప శ్రేణి క్షిపణులు, రాకెట్లను ఐరన్ డోమ్లోని రాడార్ వ్యవస్థలు గుర్తిస్తాయి. ఆ సమాచారాన్ని విశ్లేషించి ఖచ్చితత్వంతో ప్రత్యర్థి రాకెట్లను కూల్చేందుకు ఐరన్ డోమ్ క్షిపణులు దూసుకెళ్తాయి. గాజా యుద్ధం ప్రారంభంలో హమాస్, హెజ్బొల్లా ప్రయోగించి వేలాది రాకెట్లను తొంభై శాతం సక్సెస్ రేటుతో ఐరన్ డోమ్ ఎలా అడ్డుకుందో ప్రపంచమంతా చూసి ఆశ్చర్యానికి గురైంది.